నాన్న, తన మీద నాకు నమ్మకం ఉంది. అతనితో ఉంటే నాకు హ్యాపీగా ఉంటాననిపిస్తుంది. ఒకవేళ తనతో కాకపోయినా ఇంకొకరికైనా నన్ను ఇచ్చి చేసి పంపించేస్తారు కదా. అదేదో నాకు నచ్చిన వాడికి ఇచ్చి చేస్తే నాకు వచ్చిన నష్టం ఏంటి?
ప్రేమ, బంధాల మధ్య పెనవేసుకున్న ప్రేమ భారమైనా భరించే అవకాశం ఉంటుంది. బలమైన ఆకర్షణ వల్ల కలిగే ప్రేమ బలహీనతలో బాధ్యతలు మర్చిపోతుంది. ప్రేమ అంటే అవగాహన లేని ఒక అమ్మాయి మధ్య, ప్రేమించాక బాధ్యత ఉంటుందని తెలియని ఒక అబ్బాయి మధ్య అసలు ప్రేమ ఉంటుందా? ఆ ప్రేమ బాగుంటుందా అనే దానికి సమాధానమే ఆ వయసులో.